సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజుగామ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా పలువురు యువ నాయకులు నామినేషన్ వేశారు. గ్రామ సమస్యలను పరిష్కరించి అన్ని వేళలా అందుబాటులో ఉంటామని హామీలిచ్చారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజుగామ గ్రామం నర్ర కళాదురు అను నేను గ్రామానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశాను. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ప్రజల ద్వారా స్వీకరించి నేను ఒక మేనిఫెస్టో రూపంలో తీసుకొచ్చాను. కాబట్టి ఇందులో ఉన్న అంశాలను ప్రతి ఒక్కటి వంద శాతం పూర్తి చేస్తున్నానని నేను గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. కావున నా మీద దయ ఉంచి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఇలాగే గ్రామంలో ఉన్నటువంటి యువకులు చైతన్యం పొంది ప్రజల దగ్గరికి సమస్యలతో ముందుకు రావాలి, సమస్యలను తీర్చే విధంగా ముందుకు రావాలని కోరుతున్నాను. కాబట్టి ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేసి ఇలాంటి సమస్యలను తీసుకొచ్చిన వారికి మద్దతుగా గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఓకే.
చారి, సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ బెజుగామ గ్రామం ఆ, స్వతంత్ర అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ పోటీ చేశాను. ఆ, మీ గ్రామ ప్రజలందరూ సహకారంతో నన్ను గెలిపించాలని కోరుచున్నాను. గ్రామాల్లో సమస్యలు ఏవైనా ఉంటే నేను సమస్యలు నెరవేరుస్తానని కోరుకుంటున్నాను. ప్రజలందరూ భారీ మెజారిటీ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రజల శ్రేయస్సు కోసం నేను ఎల్లరూ పాటుపడి ఉంటాను. ధన్యవాదాలు. నా పేరు నారా రాజగోపాల్ చారి.